Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 sq yards, 200 గజాల ఇల్లు. ఇది G+2, 6 bedroom house, G+2. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి మెయిన్ రోడ్కి చాలా దగ్గర. మెయిన్ రోడ్కి ఒక నాలుగో బిట్టు, మెయిన్ రోడ్ మూడో బిట్టు, నాలుగో బిట్టు అని అడుగుతారు కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న ఇల్లు. 200 గజాలు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన కింద 2 కార్ పార్కింగ్లు, చాలా పెద్ద కార్ పార్కింగ్ విత్ లిఫ్ట్ వస్తుందండి. పైన ఇంకో డబుల్ బెడ్రూమ్ వస్తుంది, ఆ పైన ఇంకో డబుల్ బెడ్రూమ్ వస్తుంది. సో G+2 house, చాలా పెద్ద ఇల్లు అండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది ఫ్రంట్లో. అట్ the same time ఈశాన్య మూల bore, at the same time water sump. So చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చూడండి. కార్ పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్, ఇది జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్. ఈ ఏరియాలో లిఫ్ట్ ఇచ్చారండి, ఈ ఏరియాలో లిఫ్ట్ ఇచ్చారు. సో టైల్స్, ఇక్కడ ఒక వాష్రూమ్, బయట ఒక వాష్రూమ్ వస్తుంది, ఇక్కడ ఒక వాష్రూమ్ వస్తుంది చూడండి, ఆ చివరిలో ఒక వాష్రూమ్ వస్తుంది. సో మెయిన్ రోడ్స్ వచ్చినప్పుడు complete teak wood, original teak wood doors, main hall. So ఇది కింద మొత్తం టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో పూజా రూము, చాలా పెద్ద కిచెన్ చూడండి, చాలా పెద్ద కిచెను, మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు బ్రహ్మాండంగా. యూపీవీసీ విండోస్కి మొత్తం గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ చూడండి పై వరకు వచ్చాయి, వెస్ట్రన్ స్టైల్ వాష్రూమ్సే వచ్చాయి. సో ఇక్కడ చూడండి మాస్టర్ బెడ్రూమ్ 6 by 9 cot వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండ్ డోర్ చూడండి, చాలా పెద్దదైన అటక. సో మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది కదా, ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 6 by 6 cots, 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ హౌస్. సో నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఫస్ట్ ఫ్లోర్ చాలా విశాలంగా వస్తుందండి. NAGARAM మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. సో మెయిన్ డోర్ మళ్ళీ టేక్ వుడ్, ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి. మెయిన్ హాల్ చూడండి, చాలా పెద్దదైన మెయిన్ హాల్. ఇది ఓనర్స్ హౌస్. ఇది నార్త్ డోరు. సో ఇక్కడ UPVC window, TV area.
Puja room, kitchen and wash area. So first floor వాళ్ళకి వాష్ ఏరియా ఈ ఏరియా అండ్ వాష్రూమ్ మళ్ళీ. So master bedroom 6 by 9 plot master bedroom, east face G+2, 2,15,00,000. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. డోర్ అటక అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇదైతే ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ మనకు గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను కదా, గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా ఫస్ట్ ఫ్లోర్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. సో సెకండ్ ఫ్లోర్ కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. నేను జస్ట్ అలా చూపిస్తాను మీకు. సో ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ కూడా same type of house. This is a complete house అంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పుడు చెప్పాను కదా 2,15,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా చూపిస్తానండి ఎక్కడుంది ఏంటి అనేది. దాన్ని బట్టి మీరు ఒకసారి అప్రోచ్ అవ్వచ్చు. Thank you అండి, thank you very much.